ఊళ్ళో కూడా రావట్లే, నీకే ఆమ్లెట్లే కాదు, నవరత్నాలు ఇస్తారు కదా, అయ్యే తాగేయడమే. ఇదా వీళ్ళు పట్టించుకోవట్లేదు, చిన్నగా వస్తుందంట కదా దారా.
ఎవడు మీ రాజుగారా? మీ రాజుగారిని ఇంటికి పంపేస్తారా మొత్తం మీద?
మామూలుగా కదండి, లాస్ట్ భోజనాలు ఇవి. లాస్ట్ భోజనాలు అవ్వచ్చు కూడా ఆడపడుతుంది. లాస్ట్ ఇయర్ లో లాస్ట్ భోజనాలు. ఈడుకోవాలి సభ.
వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంతో నవరత్నాల పేరిట మోసం చేయడానికి అనేక ఎత్తులు కుతంత్రాలతోటి సాగుతున్నట్టు మాకు ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు చూస్తూ ఉన్నాం. ఉన్నారు కక్షపూరితమైన రాజకీయాలతోటి రాజకీయమే మళ్ళీ ఎలక్షన్ ధ్యేయంగా పెట్టుకుని ఈరోజు డ్వాక్రా సీఎల్ని ప్రతి ఒక్కరిని కూడా ఉపయోగించుకుని డ్వాక్రా సీఎల్ చేత భయపెడుతూ వైఎస్ఆర్ పార్టీ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ చీరలు పంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పంచండి, నాకు కాదంటలే, ఇంటికి పంచొచ్చు కదా. మీరు కార్యకర్తలు పెట్టుకొచ్చి మీ ఇంటికాడ పెట్టుకుని మీరు జెండాలు కట్టుకుని మీ ఎప్పుడే ఆ ఆఫీస్ మీదుగా మేము రహదారి మీదుగా కట్టుకున్నడితే రాత్రి రాత్రికి జెండాలు తోరణాలు బయలు పెట్టాయి. పేరుకేమో డ్వాక్రా సీఏలు చెప్తా ఉన్నారు, ఇది పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే గారు ఏదో భోజనం పెడతారంట, మీకు ఏదో కుంకం ఆడబడుసుకు కుంకుమ పెట్టి చీర పడతారంట అని చెప్పి. ఆయనకి క్రిస్మస్ గుర్తులేదు, సంక్రాంతి గుర్తులేదు, ఇంకా పండగలు ఎన్నో అయిపోయినాయి, ఏ పండగ గుర్తులేదు, కానీ ఎలక్షన్ పండగ మాత్రం పూర్తిగా గుర్తొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. సందర్భంగా వారిని భయం పెడుతున్న సందర్భంగా సీఏలకి హెచ్చరిక చేస్తున్నాం, అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం, శాసనసభ్యుడు కూడా సవాల్ విసురుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే అధికారులు ఇంకా భయపెట్టే మారండి, లేదు అధికారులు ఈ యొక్క వచ్చే ప్రభుత్వం యొక్క అధికారంతో మీరు చేస్తున్న దమనకాండకి డెఫినెట్గా మీరు బలవుతారు. ప్రత్యేకంగా డ్వాక్రా ఆఫీసర్ని ఈ నియోజకవర్గంలో జరుగుతున్న భయపెట్టే ధోరణి, డ్వాక్రా మహిళలు ఎక్కడైతే భయపెడతా ఉన్నారో వారందరి యొక్క పేర్లు ఈవేళ నమోదు చేసుకుంటా ఉన్నాం. మా సమాచారాన్ని ఎక్కడెక్కడ తీసుకుంటా ఉన్నాం. డెఫినెట్గా అటువంటి పార్టీలకు అతీతంగా చెప్పి జెండాలు పెట్టి జెండాల యొక్క ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సిగ్గుమాలిన రాజకీయవేత్త ఇక్కడ ప్రస్తుత శాసనసభ్యుడు. ఆయనకి ప్రజల దగ్గరికి వెళ్ళే ధైర్యం లేదు, దమ్ము లేదు. ఈ ప్రభుత్వానికి వైఎస్ఆర్ పార్టీ కూడా దమ్ము లేదు, ధైర్యం లేదు. రండి, మేము కూడా ప్రజల దగ్గర తిరుగుతున్నాం, మీరు కూడా రండి, వచ్చే ఓటు అడగండి. ఎవరు ప్రజలు ఓటేస్తారో చూస్తాం. వచ్చినప్పుడు అధికారం ఎవరికి వస్తుందో చూస్తూ ఉన్నాం. మీకు సమస్యలు దండిగా ఉన్నాయి ప్రజల దగ్గర, ఒక్క సమస్య కూడా తీర్చలే. నవరత్నాల పేరిట మోసం చేసి చేస్తున్న వాస్తవాలు మా దగ్గర తీసుకొస్తుంటే బాధ కలుగుతుంది. ప్రజలు ఏ రకమైన మోసం చేశారో, ప్రజల అమాయకత్వాన్ని మీరు ఏ రకంగా బలి తీసుకుంటా ఉన్నారో, కక్షపూరిత ధోరణులతో చేస్తూ ఉన్నారు, అవమానాలు చేస్తున్నారు. డెఫినెట్గా రాబోయే సార్వత్రిక ఎన్నికల 2024 ఎన్నికల సమరంలో చేదరుబాటు చూస్తూ ఉన్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి యొక్క ప్రభుత్వం రాబోతుందనే విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. డెంగ్యూ జ్వరాలు వస్తూ ఉన్నాయి. డెంగ్యూ వ్యాధిని బట్టి కూడా ఆచంట మండల హెడ్ క్వార్టర్లో కూడా ఒక యువకుడు 34 సంవత్సరాలు మరణించిన సందర్భంగా మీడియా కానీ అధికారులు కానీ ఇది బెంగళూరు నుంచి వచ్చాడు, బెంగళూరు నుంచి వచ్చి అక్కడ వంటి వ్యాధి డెంగ్యూ తీసుకొచ్చి ఇక్కడ మరణిస్తే ఇక్కడ రికార్డులు ఎలాగ ఆమోదిస్తారో సేకరిస్తారని చెప్పే మాటని గ్రామ సర్పంచ్ భర్త ప్రత్యేకంగా చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అతను work from home since last 3 years is working. Record కావాలంటే ఎవిడెన్స్ తీసుకోండి. ఏదైతే మీ దగ్గర నెట్ డేటా ఉంటుంది, అతను ఎక్కడి నుంచి పనిచేస్తున్నాడు అనే విషయాన్ని కూడా ఇంత ఆబద్ధపు అభద్రత భావంతో వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు గారి అధికారులు పనిచేస్తున్న దానికి సిగ్గుపడతా ఉన్నాం. నిన్న.